రీసెంట్ ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల మనుబోలు మండలం Venkatachalam, part of Venkatachalam, part of Muthukuru ఇవన్నీ కూడా సముద్రాల కింద మారిపోయినాయి. ఇప్పుడు మేము బోట్లో వచ్చాం, అది ఎక్కడ వరి పొలాలు అని అనేది కనపడటంలా. నాకు జలుబు చేసి హెల్త్ బాగాలేకపోయినా వచ్చి చూసా. ఇక్కడ ఏంటంటే 3 డేస్ ఈ మధ్యలో ఆ రోడ్డు బ్లాక్ అయిపోయింది, రోడ్డు సబ్మర్జ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే 3.2 కిలోమీటర్ నుంచి 5వ కిలోమీటర్ వరకు రోడ్ లెవెల్ లేకపోతే బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడు ఎన్ని ఊళ్ళు? బద్వేల్, వెంకన్నపాలెం, I mean Kolnakuduru, Kattupalli, Pidurupalem, ఈ 5 గ్రామాలు రాకపోకలు ఆగిపోయినాయి 3 డేస్. ఈరోజు మార్నింగ్ తగ్గింది, మళ్ళీ వెహికల్స్ యథాతథంగా వచ్చే పరిస్థితి వచ్చింది. అసలు దీనికి అంతటికి మెయిన్ కారణం ఏంటంటే ఆ పోర్టు వాళ్ళు, కృష్ణపట్నం పోర్టు వాళ్ళు కండలేరు మీద వాళ్ళ అటు చిలుకూరు మండలం, ముత్తుకూరు మండలాలను క్రాస్ చేసేదానికి కండలేరు మీద ఒక బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జి సరిపోయే బ్రిడ్జి కట్టలే, వాళ్ళు సొంత డిజైన్ చేసుకొని కట్టేసేసారు అంతకుముందున్న నవయుగ కంపెనీ. దానివల్ల మనుషుల ప్రాణాలకి ముప్పు వచ్చేసేసింది. దురదృష్టం ఇది. వేరే వాళ్ళ వ్యాపారం కోసం వచ్చి ఏమిటి ఆ వెంట్స్ కొంచెం వెడల్పు చేసి ఆ బ్రిడ్జి కడితే ఏం పోద్ది? మీ ఇష్టం వచ్చినట్టు నేరోగా బ్రిడ్జ్ చేసి మీరు మాత్రం మీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అటు ఇటు పోవాలా, ఇక్కడ గ్రామాలు మునిగిపోవాలా? ప్రధాన కారణం అది. రెండోది కండలేరు కూడా వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. కండలేరు క్రీక్ కూడా దాన్ని మొత్తం డీసిల్టింగ్ చేసి వైడన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కండలేరు సప్లస్ విఆర్ అక్కడి నుంచి దాదాపు పర్వతాపురం దగ్గర నుంచి, బామిటిపర్తి నుంచి, పులికొల్లు దగ్గర నుంచి ఈ గ్రామాలన్నీ అక్కడ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అక్కడ 90 కోట్లు ఎస్టిమేట్ వేసేసి గవర్నమెంట్కి పంపించింది. ఇవన్నీ ఎమర్జెన్సీ వర్క్స్. జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ, ఈ మా అబ్లిగేషన్స్ కాదు, మేమేదో రికమెండేషన్స్ కాదు, మా రికమెండేషన్స్ కాదు, అత్యవసర పరిస్థితులు. ఇప్పుడు నిన్న ఈ 3 డేస్లో కండలేరికి కానీ ఒక 40-50 వేల క్యూసిక్స్ ఇన్ఫ్లో కానీ వచ్చి ఉంటే అత్యంత ప్రమాదకర పరిస్థితులు వచ్చి ఉండేవి, అత్యంత ప్రమాదకర పరిస్థితులు. అక్కడ ఆ షట్టర్స్ చెడిపోతే కలెక్టర్ గారు వెళ్ళారు, మా వాళ్ళందరూ, మా మండల నాయకులు, మా సన్ బాబు అందరు వెళ్ళారు, నా సన్ రాజగోపాల్ పోయినాడు. ఆ జనరేటరు చెడిపోతే Nellore నుంచి జనరేటర్ తెప్పించి షట్టర్స్ ఓపెన్ చేశారు. అప్పటిదాకా ప్రమాదకరమైన పరిస్థితి.